ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు దారుణ హత్యకు గురైన సంఘటన పల్లడంలో శుక్రవారం కలకలం రేపింది. ఈ ఘటన తిరుపూర్ జిల్లా పల్లడం సమీపంలోని పొంగలూరు సమీపం సోమలై కౌండంపాలయం ప్రాంతానికి చెందిన దైవశిఖామణి, వయసు డెబ్బై ఆరు సంవత్సరాలు, తన ఫామ్ హౌస్లో భార్య అలమేలుతో, వయసు అరవై సంవత్సరాలు, కలిసి వ్యవసాయం చేస్తూ జీవిస్తున్నాడు. ఇతని కుమారుడు సెంథిల్ కుమార్, వయసు నలభై సంవత్సరాలు. ఇతను భార్య పిల్లలతో కోవైలో ఉంటున్నాడు. కోవైలో ఉన్న IT సంస్థలో పనిచేస్తున్న సెంథిల్ కుమార్ సోమలై కౌండంపాలయంలో ఉన్న బంధువుల ఇంట్లో జరిగే శుభకార్యంలో పాల్గొనేందుకు గురువారం తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళాడు. రాత్రి ఇంట్లో ముగ్గురు నిద్రించారు. అర్ధరాత్రి తోటలో నుంచి శబ్దం రావడంతో ముందు దైవ శిఖామణి వెళ్ళి చూశాడు. అప్పుడు అక్కడే దాగి ఉన్న గుర్తు తెలియని దుండగులు దైవ శిఖామణిని కత్తులతో నరికి హత్య చేశారు. ఆ తరువాత ఇంటి లోపలికి చొరబడి నిద్రపోతున్న సెంథిల్ కుమార్ తల్లి అమలతాల్ను కూడా నరికి హతమార్చి పరారయ్యారు. ఈ స్థితిలో సెంథిల్ కుమార్ పిలిచిన బార్బర్ శుక్రవారం ఉదయం ఇంటికి వచ్చి చూడగా రక్తపు మడుగులో ముగ్గురు మృతదేహాలుగా పడి ఉండడం చూసి దిగ్భ్రాంతికి చెందాడు. వెంటనే అవినాశిపాలయం పోలీస్ స్టేషన్కు ఫోన్ చేసి చెప్పాడు. పల్లడం పోలీస్ కమిషనర్ సుజీష్ సంఘటన స్థలానికి చేరుకున్న మృతదేహాలను శవ పంచనామా నిమిత్తం తిరుపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇంట్లో బీరువా పగలగొట్టి వస్తువులన్నీ చెల్లాచెదురుగా పడి కనిపించాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న తిరుపూర్ పోలీస్ కమిషనర్ లక్ష్మి విచారణ చేపట్టారు. ప్రాథమిక విచారణలో ఎనిమిది శవాల నగలు చోరీ అయినట్లు గుర్తించారు. కాగా ఒకే కుటుంబానికి చెందిన తల్లి, తండ్రి, కుమారుడు హత్యకు గురైన సంఘటన దిగ్భ్రాంతిని గురి చేయడమే కాకుండా శోకాన్ని నింపింది. పోలీస్ కమిషనర్ లక్ష్మి మాట్లాడుతూ ఈ హత్యలు ఒకే వ్యక్తి చేసే అవకాశం లేదని, చోరీకి గురైన నగల గురించి విచారణ చేస్తున్నామని తెలిపారు. ఇందుకు గాను ఐదు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి పలు కోణాల్లో విచారణ జరుపుతున్నట్లు ఆమె తెలిపారు. సెంథిల్ కుమార్ కుటుంబం హత్యకు కారణమైన వారిని అరెస్ట్ చేయాలంటూ ఆయన భార్య కవిత ఆందోళన చేపట్టింది. కాగా పోలీసుల విచారణలో మరో కోణం బయటపడింది. దైవ శిఖామణి ఇంట్లో సాయకుడికి చెందిన దంపతులు గతంలో పనిచేశారని, అయితే ఆ సమయంలో ఏర్పడిన గొడవ కారణంగా వారిని దైవ శిఖామణి పని నుంచి తొలగించాడని, ఆ విషయంగా వారికి పాత కక్షలు ఉన్నట్లు సమాచారం అందింది. సెంథిల్ కుమార్ పని నుంచి తొలగించిన వ్యక్తి గత పదిహేను రోజులుగా ఆ ప్రాంతంలో తచ్చాడుతూ కనిపించాడని తెలిసింది. ఈ ఒకవేళ ఈ హత్యకు వారే కారణమేమని మరో కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఈ ఘటన గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.